అందుకే అయితే అందరూ అనుకోండి ఒక రహస్యం ఉంది ఉపాసనలో అంటే ఎవరు చేయడానికి ప్రయత్నాలు మాత్రం చెయ్యకండి ఒక్కటి మాత్రం చేస్తూ ఉంటారు పెద్దలైన వారు చేస్తారు ఇది నేను అసలు ఎందుకు చెప్పనే చెప్పను అందుకంటే అది తెలియక గబుక్కుని ఎవరైనా చేయడానికి ప్రయత్నాలు చేస్తే లేనిపోని ఇబ్బందులు వస్తాయి అందుచేత ఆ ఎరుపు యొక్క గొప్పతనం అది అమ్మవ అది కేవలం ఎవరైనా ఆంతరంగికంగా దాని గురించి తెలుసుకోవాలంటే మళ్ళీ అందరూ ఆంతరంగిక అని ఇబ్బంది ఎప్పుడో ఎవరో దానికి కొంచెం ఒక స్థాయి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే అప్పుడు చెప్తాను ఆ ఎరుపు ఎందుకు అలా ఉపాసన చేస్తారు అన్నది అందుకని అమ్మవారంతా ఎరుపే ఆ ఎరుపు ఏం చేస్తుంది జగత్ వైపుకి నడిపించడం కాదు ఆ ఎరుపు అయ్యవారి వైపుకి తీసుకెడుతుంది ఎప్పుడు మీరు అమ్మవారి పాదములు పట్టినప్పుడు ఆవిడే జగత్ కనుక ఆవిడేం చెప్తుందంటే అబ్బాయి జగత్ ఏం లేదురా పిచ్చాడా జగత్తు లేదు నాన్న ఆత్మయే ఉన్నది అని ఆవిడ ఏం చేస్తుంది అంటే తను తప్పుకుంటుంది తప్పుకునేం చేస్తుంది శివశక్తి ఐక్య రూపిణి లలిత అంబిక అమ్మవారు తీసుకెళ్లి అయ్యవారి చేతిలో చేయి పెట్టేస్తుంది పెట్టేసేటప్పటికి ఏమవుతుంది అయ్యవారితో కలుపుతుంది ఇలా కలపడమే శివశక్తి ఐక్య రూపిణి ఇదే ఎరుపుకి ఉండేటటువంటి అంతరార్థం అందుకని ఇవాళ శంకరాచార్యులు వారు అమ్మ నువ్వు అంతా ఎరుపుగా కనపడుతున్నావు అందం అమ్మవారికి అందుకే ఎర్రటి వస్త్రం అంటే ఇష్టం శంకరాచార్యులు వారు అమ్మ నువ్వు ఎర్రగా కనపడుతున్నావు అందం అంటే అనేశారు అసలు అమ్మవారి ఏమిటి అమ్మవారి స్వరూపమే ఎరుపు సింధూరారుణ విగ్రహం ఆ శ్లోకాన్ని ఇలా మార్చారు శంకరాచార్యులు వారు అందుకని అమ్మ నువ్వు అంతా ఎర్రగా కనపడుతున్నావు అమ్మగా ఎర్రతనం కనపడడం అయ్యగారి వైపుకి తిప్పడం ఈ ఉపాసన రహస్యాన్ని చెప్తున్నారు అందుకని అమ్మని ఎర్రతనంగానే ఉపాసన చెయ్యాలి సరే అందుచేత అమ్మ నువ్వు అంతా ఎరుపుగా కనపడుతున్నావు అది మొట్టమొదటి ఆరోపణ రెండవ ఆరోపణ ఏమిటి అమ్మ శంకరుడికి సంబంధించినటువంటి మూడు కన్నులు నీ దగ్గర కనబడుతున్నాయి అన్నాయి పరమశివుడికి ఒక పేరుంది ఏమిటది త్రయంబకుడు అని పేరు ఆయనకి అందుకే మృత్యుంజయ మహామంత్రం చెప్పినా కూడా ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం అంటాం చిత్రం ఏమిటో తెలిసా అండి అమ్మవారికి ఏముంటాయో అయ్యవారికి అవే ఉంటాయి ఆవి ఆయన త్రయంబకుడు మూడు కన్నులు ఉన్నవాడు ఆవిడ కూడా మూడు కన్నులు ఉన్నది ఆయన సుగంధి మంచి వాసన వస్తుంటాడు అమ్మవారి జుత్తు కూడా మంచి సువాసన వస్తూ ఉంటుంది నిన్నటి రోజు చెప్పాను కదా ఇక్కడ మంత్రం ఏముందో అక్కడ అదే ఉంటుంది ఇద్దరిది ఒకటే అయి ఉంటుంది ఇద్దరు ఒకటై ఉంటారు అది రహస్యం ఇద్దరిలా కనపడతారు ఒకటవుతారు ఇద్దరిలా కనపడినంతసేపు జగత్తుగా బ్రహ్మముగా కనపడినంతసేపు ఆవిడ నాటకం చేస్తున్నట్టు మాయని మన మీద ప్రదర్శించినట్టు ఆ ఎరుపు అయ్యవారి వైపు తిప్పడం మొదలైన నాడు ఆవిడ అనుగ్రహం ప్రసరించినట్టు అందుకే ఎరుపు కనపడగానే ముందు ఆయుధాలు కనపడాలి ఆయుధాలు కనపడితే తల కనపడాలి ఎందుకని నిన్నటి రోజున మీకు చెప్పాను ఆ ముందు లోపల ఉన్నటువంటి రాగము ద్వేషము ఇంద్రియముల లౌల్యము పోతే అమ్మవారు అజ్ఞానాన్ని పోగొట్టి అయ్యవారి వైపుకి నడిపిస్తుంది అందుకని నడిపించడం ఉందే అది కూడా అమ్మవారు చేసేటటువంటి మహోపకారం ఎప్పుడు చేస్తుంది మీరేం చెయ్యక్కర్లేదు ఆవిడకి ప్రేమతో ఆవిడిని పేర్లు పెట్టి పిలిచారనుకోండి నామ పారాయన ప్రీత ఆవిడ పొంగిపోతుంది అప్పుడు అన్ని పేర్లతో పిలుస్తున్నాడ్రా భక్తిగా వీడు అని వెంటనే ఏం చేస్తుంది చిట్ట చివరవిడ చేసేది ఏమిటి శివశక్తి ఐత్యరూపిణి లలిత ముంబిక శివుడిలోకి తీసుకెళ్లి కలిపేస్తుంది అదే అమ్మవారు చేసే పని పని అదే అమ్మవారు ఏం చేస్తోంది అయ్యవారి నుంచి అందుకని కిరీటం మీద ఇద్దరికీ కూడా చంద్రరేఖలు మాత్రమే ఉంటాయి కళాభ్యాం చూడాలంకృత శిశి కళాభ్యాం ప్రకటిత నిజ త్రిభువన శివాభ్యాం హృది ప్రకటితాం ఆనంద స్ఫురధనుభవాభ్యాం నతిరియం అంటారు శంకర్లు శివనందలహరిలో ఇద్దరూ చంద్రరేఖలే ధరిస్తారు అందుకని ఎందుకు చంద్రరేఖ ధరించడం ఏ అక్కడ పూర్ణ చంద్రుణ్ణి పెట్టుకోవడం ఏమిటి ఇక్కడ వచ్చేటప్పటికి చంద్ర రేఖ ధరించడం ఏమిటి అంటే అందులో ఎంత రహస్యం ఉందో తెలుసా అండి మీకు కాలం ఎలా నడుస్తుంది మీకు కాలం శుక్లపక్షంగా కృష్ణపక్షంగా నడుస్తుంది మీరు పూజ చేశారనుకోండి సంకల్పం ఏమని చెప్తారు తారణనామ సంవత్సరే ఉత్తరాయణే ఆషాఢమాసే కృష్ణపక్షే పొద్దున్న తది ఎమ్యాం పాసరహ అని కదా చెప్పుకుంటున్నారు కృష్ణపక్షం శుక్లపక్షం కృష్ణపక్షం శుక్లపక్షం అని చెప్తున్నారు కృష్ణపక్షం శుక్లపక్షం ఎక్కడి నుంచి వస్తాయి చంద్రుడిలోంచి పదిహేను కళలు బయటికొస్తే కృష్ణపక్షం మళ్ళీ పదిహేను కళలతో చంద్రుడు పూర్ణ చంద్రుడైతే శుక్లపక్షం మరి శుక్లపక్షంలో పెరుగుతున్నది కృష్ణపక్షంలో తరుగుతున్న కళలు ఏదో ఒక కళలోంచి రావాలి కదా ఒక కళ ఉంటే కదా అందులోంచి పదిహేను కళలు వెళ్ళిపోతుండడం మళ్ళీ పదిహేను కళలు వచ్చి చేరడం అలాంటి పదహారో కళ ఒక కళ ఉన్నది దానికే చిత్కళ అని పేరు ఆ చిత్కళ చంద్రరేఖ ఆ చంద్రరేఖ వాళ్ళిద్దరు ధరిస్తారు అంటే వాళ్ళు కాలమునకు అతీతులై ఉంటారు అందుకే కాలము వారి చేత ధరింపబడింది కానీ కాలమునకు వారు వశులు కారు అందుచేత అమ్మ పరమశివుని యొక్క తల మీద ఉండవలసినటువంటి చంద్రరేఖ నీ తల మీదకి వచ్చింది ఏమిటమ్మా అంటే ఇద్దరూ చంద్రరేఖలు ధరించిన వారే శివుడికి శివ శక్తికి తేడా లేదు మొట్టమొదటి రోజునే మీకు నేను ఒక విషయం విజ్ఞాపన చేశాను కోటేశ్వరరావుకి కోటేశ్వరరావు యొక్క ఉపన్యాస శక్తికి తేడా ఉండదు కోటేశ్వరరావు గారు మీరు ఇంట్లో ఉండండి మీ కంఠం బావలేదు అంటున్నారు కదా మీ ఉపన్యాస శక్తిని ఇక్కడికి పంపించండి అని మీరు అన్నారనుకోండి అనుకోండి నేను మా ఇంట్లో ఉంటే నా ఉపన్యాస శక్తి ఇక్కడికి వస్తుందా రాదు నేను ఉంటేనే నా ఉపన్యాస శక్తి ఉంటుంది అలా శివుడు ఒక చోట శివశక్తి ఒక చోట ఉంటాయా ఉండవు శివుడు శివశక్తి కలగలిసి ఉంటాయి అందుకని కలగలిసి ఉండేటటువంటి స్వరూపం ఇద్దరి ఆభరణములు ఒకటే అయ్యి ఉంటాయి అందుకని అయ్యవారి తల మీద ఉండవలసినటువంటి చంద్రరేఖ ఇవాళ అమ్మవారి యొక్క తల మీద కనపడుతోంది కిరీటం మీద సరే అక్కడ వరకు బాగుంది మరి కుచాభ్యాం ఆనం రం అమ్మా నువ్వు వక్షోజములతో ఉంటావు కదా అందుకని ఇవాళ శంకరుడు కనపడకుండా నువ్వు వక్షోజములతో దర్శనం ఇస్తున్నావు నాకు పైగా ఇలా ముందుకు వంగి పాలిండ్ల యొక్క భారం చేత దర్శనం ఇస్తున్నావు కుడి పక్కన శివుడు కనపట్టలేదు పురుష సంబంధమైనటువంటి వక్షస్థల చిహ్నములు కనపట్టలేదు అన్నారు శంకరులు ఇది అసలు రహస్యమంతా ఇక్కడ ఏమిటో తెలుసా అండి అమ్మవారిని శంకరాచార్యులు వారు ఏమన్నారు కొంచెం అనుమానంగా ఉందమ్మా దొంగతనం చేశావని అని కదా అన్నారు అసలు నిజంగా దొంగతనం చేసింది అమ్మవారా నిజంగా దొంగతనం చేసిన వాడు శంకరుడా అసలు నిష్పక్షపాతంగా మాట్లాడాలనుకోండి మా అమ్మ మహాపతి వ్రత మా అమ్మ శక్తులన్నీ తీసుకుని మా అయ్యగారు లేనిపోని పేర్లన్నీ ఆయన తగిలించుకున్నారు అసలు మూడో కన్ను ఆయనది ఆవిడిది కూడాను ఒకళ్ళది కాదు కదా ఇందాక నుంచి చెప్తున్నాను కదా ఇద్దరిది మూడో కన్ను అని అయినప్పుడు మూడో కన్ను తెరిస్తే మన్మధుడు కాలిపోయాడు కాలిపోతే కామదహనుడు అన్న పేరు శంకరుడికి మాత్రమే వచ్చింది మా అమ్మకి ఇచ్చారా పేరు కాముణ్ణి కాల్చేసింది అమ్మవారని చెప్పి పేరు ఇచ్చారా ఇవ్వలేదు సగం ఫలితం మా అమ్మకి రావాలి అక్కడ ఇచ్చారా ఇవ్వకుండా సగం ఫలితం పూర్తి ఫలితం పట్టుకెళ్లి శంకరుడు ఖాతాలో వేసేసాడు పైగా యమధర్మరాజు గారు శివలింగాన్ని కౌగలించుకున్నటువంటి మార్కండేయుడి మీద పాశం వేస్తే చంద్రశేఖర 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 పాహిమాం అని పిలిచాడని ఆ రోజున శంకరుడికి కోపం వచ్చి ఏ కాల్తో తన్నాడు ఎడమ కాల్తో తన్నాడు తంతే వక్షస్థానమంతకస్య కటినాపస్మార కఠినాపస్మార సంవర్ధనం ృత్ పర్యటనం నమచుర కోటీర సంఘర్షణం కర్మీదం మృదులశ తావక పద గౌరీపతే గౌరీపతేమణి పాదుకా విహరణం శంభో అంగీకూరు అన్నారు ఇదే శంకరాచార్యులు వారు శివానందలహరిలో అది ఆ ఆనాడుని కాలు ఎంత కందిపోయిందో అన్నారు ఎడమ వేపునున్నది ఎవరు మా అమ్మ ఉంది ఉన్నప్పుడు ఎడంకాలు ఎవరిది మా అమ్మది మా అమ్మ కాలుతో తన్నింది మా అమ్మకి రావాలా కీర్తి శంకరుడికి వెళ్ళాలా యముణ్ణి తన్నాడన్న కీర్తి అయ్యవారిని తన్నిందేమో మా అమ్మ కాదు మా అమ్మ పుచ్చుకుందా కీర్తి పోన్లే ఆయనకి కీర్తి వస్తే నాకు వచ్చినట్టు కాదేంటి అని ఆయన వదిలేసింది కానీ ఆవిడ మీద ఆలోపణలు మాత్రం ఆవిడ మీద చేశారు అమ్మ మూడో కన్ను నట్టుకొచ్చేసావు అమ్మ చంద్రద కట్టుకొచ్చేసావు అసలు దొంగతనం మా అమ్మదా మా అయ్యదా అంటే ఇలా చెప్పినా తప్పే అన్నారు శంకరాచార్యులు ఊరి వెర్రాడా అమ్మా అయ్యా అని రెండు లేరురా ఉన్నదొకటే ఎందుకని నువ్వు ఇలా ఆరోపణలు చేస్తే ప్రపంచంలో అందరూ హంతకులే అమ్మ పిల్లాన్ని ఒళ్ళో పడుకోపెట్టుకుంటుంది చంటి పిల్లాడు ఇలా అనని ఒక దాన్ని నాకు చూపించండి ఆ పిల్లాన్ని పెట్టుకుని ఇంట్లో ఎవరు ఉండరు వాడు అక్కడే వాడికి ఏం తెలియదు వాడు వాడు భోజనం వాళ్ళు అవుతూ ఉంటాడు అంతే వాడిని పట్టుకుని నాన్న నీ ముక్కు కొరికేస్తాను నీ చెవులు కొరికేస్తాను నీ నోరు కొరికేస్తాను నీ బొజ్జ కొరికేస్తాను నిన్ను కొరుకు తినేస్తానంటుంది చంపడమే కాదు కొరుక్కు తినేస్తానంది కొడుకుని అటెంప్ట్ టు మర్డర్ ప్లస్ హ్యూమన్ బాడీని కన్జ్యూమ్ చేసేయడానికి ప్రయత్నం కింద ఎవరైనా ఆ బయట విన్న వాళ్ళు వెంటనే పోలీస్ కేసు రిజిస్టర్ చేసేసి పట్టుకెళ్ళిపోతున్నారు ఏంటి అలా ఏం పట్టుకెళ్ళిపోరు ఆ పిల్లాన్ని అమ్మ గట్టిగా వక్షస్థలానికి అదుముకుంటుంది అదుముకుంటే పిల్లాడు కనపడ్డావు అమ్మ ఏదైనా ఇబ్బంది వచ్చింది అనుకోండి మీరు ఎప్పుడైనా చూడండి బస్సులో వెళ్ళిపోతుంటారు పొద్దున్నే తిరుమల కొండ మీదకి మంచి చలిగాలు వస్తూ ఉంటుంది శరత్కాలంలో పిల్లలు అమ్మకి ఒడ్డికి హాయిగా హత్తుకుని వెచ్చగా ఉండి బుర్రక్కటి బయటికి పెట్టిలా చూస్తూ ఉంటారు అమ్మ అద్దం వేసేసి ఆ పమిత కొంగు కప్పేసి కనపడకుండా గట్టిగా దాచేసుకుంటుంది అలా పిల్లాడిని దాచేసినప్పుడు అమ్మ నీ దగ్గర పిల్లాడు ఉండాలి ఆ పిల్లాడు కనబట్టలేదు పిల్లాడి తల కనబట్టలేదు కాబట్టి ఆ పిల్లాడి శరీరం కూడా నువ్వెదొంగిలించావు అని ఎవరైనా వెంటనే షీట్ రాసేస్తారేడు దాని మీద రాసేయరు అమ్మ తనలో దాచేసుకోవడం పిల్లాన్ని ఎంత ప్రేమో భార్య భర్తని తనలో దాచేసుకోవడం అంత ప్రేమ అందుకని వాళ్ళిద్దరు జగత పితరవు వంతే పార్వతి పరమేశ్వరవు ఇప్పుడు ఏమైంది అమ్మలో అయ్య కలిసిపోయారు కలిసిపోయే అమ్మ ఒక్కటిగానే దర్శనమిస్తున్నారు ఇవ్వడంలో శంకరాచార్యులు వారికి ఏం కనబడుతుంది అమ్మలో అయ్యవారు కనబడుతున్నారు ఇది విచిత్రం పొద్దున్న మనం ఏం పెట్టాం పూజలో అమ్మవారిని ఒక్కరినే పెట్టాం ఆ మాట మీరు అనొచ్చా అదేంటండి అమ్మవారిని ఒక్కరినే పెట్టాం మనం పూజ మంత్రపుష్పం అయిపోయిన తర్వాత ఏమన్నాం తన్నో రుద్ర ప్రచోదయాత్ అక్కడ ఉన్నారా శివుడు మీరు పెట్టలేదుగా పెట్టకుండా మరి తన్నో రుద్ర ప్రచోదయాత్ అని ఎలా అడిగారు అడిగితే చూడగలిగిన కన్నుంటే జ్ఞానం ఉంటే శివుడు శక్తి అని రెండు లేవు పాలు పాల తెలుపులా చంద్రుడు చంద్రుడి కాంతిలా నీరు నీటి రుచిలా దీపము దీప ప్రభలా శివశక్తులు రెండు కలిసిపోయి ఉన్నాయి